16 నెలల్లో మీడియాకు 200 కోట్ల యాడ్స్. ఉద్యమ పత్రికపై కాంగ్రెస్ సర్కార్ కక్ష. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒక్క అడ్వర్టైజ్మెంట్ను ఇవ్వని ప్రభుత్వం. సర్కార్ పక్షపాత ధోరణిపై విమర్శలు. అసెంబ్లీలో మంత్రి పొంగులేటి వెల్లడి. 16 నెలల్లో వీళ్ళ ప్రచారం కోసం కాంగ్రెస్ ఎన్ని అద్భుతాలు చేస్తున్నాయనే ప్రచారానికి 200 కోట్ల రూపాయల యాడ్స్ ఇచ్చిందట. ఈ యాడ్స్ ఇచ్చే బదులు గా ఊరూరు తిరిగి పొలాల కాడ కూర్చుంటే అయిపోయా, అవే పెద్ద యాడ్స్ అయ్యేటివి మీకు. ఏ రైతు ఎట్లెడతాండు, ఎరువులు అందక ఎట్లెడతాండు, నీళ్ళు అందక ఎట్లెడతాండు, పంటలు ఎండిపోయి ఎట్లెడతాండు, అవి చూపించను ఉంటుంది. గప్పుడు మీ ఘనత ఏందో మీ గొప్ప ఏందో తెలిసేది. 200 కోట్లు ఖర్చు చేసిండు. నిన్న కొంతం దిలీప్ బీఆర్ఎస్ సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉంటే 14 కోట్లు, 18 కోట్లు, 14 కోట్లు ఒక ఏడాదిలో వాడుకున్నందుకు ఇంత తాటికాయ అంత అక్షరాలతో వేసిండు కదా. మరి 200 కోట్లు అంటే ఏంటిదే? ఏడాది లోపు 200 కోట్లు అంటే ఇంకో 4 సంవత్సరాల్లో 1000 కోట్లు చేస్తారా మీ ప్రచారానికి? 1000 కోట్లు చేస్తారన్నట్టే కదా. ఇక పైగా దీంట్లో నమస్తే తెలంగాణకి యాడ్స్ ఇస్తలేరట. ప్రతి పేపర్కి యాడ్స్ ఇవ్వాలి, అన్ని పేపర్లకి ఇస్తారు యాడ్స్. ఇది బీఆర్ఎస్ పేపర్ కాబట్టి దీనికి యాడ్స్ ఇవ్వమన్నట. ఇది ఎక్కడి వివక్ష?